పరిశుద్ధుడా, మీ పాదములకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఈ సమయంలో నీ వాక్యమును ధ్యానం చేసుకుని ఉండగా మీ పరిశుద్ధాత్మ సహాయం ద్వారా మహిమ కలిగిన సువర్తమానం మాకు వినిపించమని శక్తి కలిగిన యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని యొక్క వాక్యములో యోవేలు గ్రంథం రెండవ అధ్యాయం పదహారవ వచనములో పెండ్లి కుమారుడు అంతఃపురములో నుండి పెండ్లి కుమార్తె గదిలో నుండి రావాలని, గదిలో సుమారుగా ఒక ఏడు వస్తువులు ఉండాలని, ఏడు రకాల శుద్ధులు కలిగి ఉండాలని, ప్రతిరోజు ఏడు మెట్లు ప్రార్థన చేసుకుంటూ ఉండాలని, ప్రతిరోజు యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క శిలువ రక్తాన్ని మనం ధ్యానం చేసుకుంటూ ఉండాలని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఇంతవరకు అద్దాన్ని గురించి ధ్యానం చేసుకున్నాం, సోపును గురించి ధ్యానం చేసుకున్నాం, అలా కాటుకుని గురించి ధ్యానం చేసుకున్నాం, నూనెను గురించి ధ్యానం చేసుకున్నాం. ఈరోజు దేవుని యొక్క సన్నిధిలో వస్త్రాల గురించి ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథములో మరి యేసుక్రీస్తు ప్రభువారు మరి భూలోకానికి ఒక గొర్రె పిల్లగా వచ్చి ఆయన వస్త్రము రక్తములో ముంచబడినట్లుగా ప్రకటన గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం పదమూడవ వచనం. నిజమే, యేసుక్రీస్తు ప్రభువారు తల మీద ముండ్ల కిరీటం పెట్టినప్పుడు అదిమినప్పుడు కారిన రక్తం ఎలా ఉందంటే మరి ఆయన వస్త్రం తడిసిపోయింది, ఆయన వస్త్రం తడిసిపోయింది. ఆ సంగతి ప్రకటన గ్రంథం పంతొమ్మిది పదమూడులో ఆయన రక్తము, ఆయన వస్త్రము రక్తములో ముంచబడిన వస్త్రం. నిజంగా మరి తల మీద ముళ్ళ కిరీటం, ముళ్ళంతా రక్తము, ముళ్ళ కిరీటం అని తండ్రి గారు జ్ఞాపకం చేశారు. ఈరోజు క్రీస్తు ప్రభువారి యొక్క వస్త్రము ముంచబడింది. ఆలోచన చేసిన వారమైతే ఎవరైతే క్రీస్తు ప్రభువారికి వెళ్ళి చూస్తారో, ఆయన సొంత రక్షకునిగా అంగీకరిస్తారో వారికి దేవుడు రక్షణ వస్త్రాన్ని ఇస్తాడు. నిజమే, యేసుక్రీస్తు ప్రభువారి యొక్క వస్త్రం ఎలా ముంచబడిందో అన్నలైన వారు యోసేపు గారిని కూడా మరి అంగి తీయించి ఒక మేక పిల్లను వధించి ఆ రక్తములో ముంచి అంగీ తీసుకొని వెళ్ళి యాకోబు గారికి ఇచ్చారు. ఇదే మీ కుమారుడు వస్త్రం మాకు దొరికింది అని. మరి ఆదికాండం ముప్పై ఏడవ అధ్యాయం ముప్పై ఒకటో వచనం, ముప్పై ఏడు ముప్పై ఒకటి ఆదికాండం. ఆనాడు యోసేపు గారి యొక్క వస్త్రము రక్తములో ముంచబడిన వస్త్రముగా ఉన్నది. నిజమే, ఈరోజు అన్నలు అనుకున్న యూదులైన వారు యేసు ప్రభు వారిని ఎలా శ్రమ పెడుతూ ఉన్నారో ఈ సంగతి చూస్తున్న మనము యేసు ప్రభు వారిని సొంత రక్షకునిగా అంగీకరించి మంచి మారు మనస్సు కలిగి భక్తి అనుభవంలోనికి మనం అడుగు పెడితే దేవుడు మనకిచ్చే వస్త్రం రక్షణ వస్త్రం. బైబిల్ గ్రంథములో వస్త్రముల అధ్యాయం ఉన్నది, వస్త్రాల అధ్యాయం ఉన్నది. మనం బంగారు కొట్లు, వస్త్రాల కొట్లు, చిల్లర షా సరుకులు షాపులు ఎలా ఉంటాయో బైబిల్ గ్రంథములో కూడా వస్త్రాల అధ్యాయం ఉన్నది. ఎక్కడంటే యెషయా గ్రంథం అరవై ఒకటవ అధ్యాయం, అరవై ఒకటో అధ్యాయం మొత్తం కూడా వస్త్రాల గురించిన విషయాలు. యెషయా గ్రంథం అరవై ఒకటవ అధ్యాయం మూడో వచనం నుండి మనం చదువుకుంటా ఉంటే, దుఃఖమునకు ప్రతిగా నీకు ఉల్లాస వస్త్రాన్ని, సంతోష వస్త్రాన్ని ఇస్తున్నాను అని చెప్పి అరవై ఒకటవ అధ్యాయం స్తుతి వస్త్రాన్ని మీకు ఇస్తున్నానని ప్రభు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఆలోచన చేయండి, ఎప్పుడు నా కొరకు సిలువలో వేలాడి ఆయన చనిపోయాడు, ఆయన వస్త్రం రక్తములో ముంచబడింది అని ఏ యొక్క విశ్వాసి అనుకుంటారో, ఎవరు ప్రభువారికి వెళ్ళి చూస్తారో, అంగీకరిస్తారో, ఆయన్ని స్తుతిస్తారో వారికి దేవుడిచ్చే వస్త్రము స్తుతి వస్త్రముగా మనం జ్ఞాపకం చేసుకోవలసిన వారమై ఉన్నాం. అంత మాత్రమే కాదు, మనం సంతోషంగా ఉన్నప్పుడు ఉల్లాస వస్త్రం ఇస్తాడు. మనం ప్రభువు నమ్ముకున్నప్పుడు, మరి ఆయన అంగీకరించినప్పుడు, బాప్తీసం తీసుకున్నప్పుడు, శోధనలను జయించినప్పుడు రక్షణ వస్త్రం, జయ వస్త్రం, మరి దేవుడు వస్త్రాలు ఇస్తా ఉంటాడు. ఎందుకంటే ఒకప్పుడు ఏదేను వనములో ఆది తల్లిదండ్రులైన వారికి మహిమ వస్త్రాలు ఉన్నాయి.
వారికి మహిమ వస్త్రాలతో ఉన్నారు. ఎప్పుడైతే ఆ పండు తిన్నారో మరలా వస్త్రాలు పోగొట్టుకున్నారు. పండు తిన్న తర్వాత మహిమ వస్త్రం పోయింది, వారికి ఆత్మీయ స్థితి తొలగిపోయింది, వారి అంతస్తు తొలగిపోయింది, వారి భక్తి పోయింది, మామూలు మనుషులుగా అయిపోయారు. మహిమ వస్త్రాలు ప్రక్కకు పోయినాయి. వారు మామూలు ఆకులు లేక చర్మపు వస్త్రాలు వాళ్ళు ధరించినట్లుగా ఆది కాండంలో మనం చూడగలుగుతున్నాం ప్రారంభంలో. అలాగైతే ఈ రోజున మరి యేసు క్రీస్తు ప్రభువారు మనకు వస్త్రాలు ఇవ్వడానికి వచ్చారు, మన ఆత్మీయతను మెరుగుపరచడానికి వచ్చారు. అందుకనే కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఐదవ అధ్యాయం రెండవ వచనం అంటాడు, ఇప్పుడు మనం దిగంబరులుగా లేము కానీ, ఇప్పుడు మనం దిగంబరులుగా లేము కానీ లేము కానీ ఎలా ఉన్నాం? వస్త్రాలు ధరింపబడిన వారముగా. ఎక్కడి నుంచి వచ్చిన ఈ వస్త్రాలు అంటే క్రీస్తు ప్రభు వారు నమ్ముకున్న తర్వాత దేవుడు మనకు ఈ రక్షణ వస్త్రము, ఆయన స్తుతించినప్పుడు స్తుతి వస్త్రం ఇస్తూ ఉన్నాడు. సంతోషంగా ఉల్లాసం ఉన్నప్పుడు ఉల్లాస వస్త్రం ఇస్తూ ఉన్నారు. ఆలోచన చేసిన వారమైతే మరి మనం భక్తిలో ఎదిగినప్పుడు ప్రకటన గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం ఎనిమిదవ వచనములో సన్నపు నారపు సన్నపు నార వస్త్రాలు ఆమెకి ఇవ్వబడెను, అవి పరిశుద్ధుల నీతి క్రియలు. అవి పరిశుద్ధుల నీతి క్రియలు అనగా పరిశుద్ధుల నీతి క్రియలు అంటే ఒక్కొక్కరిలో ఒక్కొక్క నీతి ఉంది. మరి నోవాహు గారికి నీతి వస్త్రం దేవుడిచ్చాడు. ఈ తరములో నువ్వొక్కడివే నీతిమంతుడు అని చెప్పినప్పుడు ఆయనకు దేవుడిచ్చిన వస్త్రము నీతి వస్త్రం. ఆలోచన చేసిన వారమైతే క్రీస్తు ప్రభువారు మనకు సందర్భాన్ని బట్టి ఆత్మీయ వస్త్రాలు ఇస్తూ ఉన్నారు. ఒక ఆమె బాగా భక్తులు ఎదుగుతూ ఉంది. మరి సహవాస దోషాన్ని బట్టి ఆమె వస్త్రాన్ని పోగొట్టుకుంది. ఒక రోజున ఆమెకు వచ్చిన కల ఏంటంటే, ఒక సహోదరికి మరి ఆ వస్త్రం అంతా కూడా రంధ్రాలుగా బెజ్జాలు బెజ్జాలుగా మరి ఆమె వస్త్రం కట్టుకున్న వస్త్రం కనబడతా ఉంది.
ఏంటి నా శరీరం నాకు కనబడిపోతుంది, ఏంటి అంతా మరి వస్త్రం బాగులేదు, మరి ఏంటి అక్కడక్కడ చినిగినట్టుగా కనబడుతుంది అని మరి ప్రార్థన చేసుకుంటా ఉంటే, నువ్వు ఆదివారపు ఆరాధనకు రావట్లేదు, నువ్వు సన్నిధి చేసుకోవట్లేదు, నీకు భక్తి తగ్గింది, అందుకే నీకు ఈ చినిగిన వస్త్రం నీకు కట్టబడిందని చెప్పినప్పుడు మరలా అమ్మ ప్రార్థనలో ఎదిగి ప్రార్థనలో బలపడి ఆత్మీయ స్థితిని మరలా కాపాడుకుంది. అప్పుడు దేవుడు ఆ అమ్మకు మరలా మహిమ కలిగిన వస్త్రం ఇచ్చినట్లుగా మనం చూడగలుగుతూ ఉన్నాం. ఆలోచన చేయండి. ఈ రోజున క్రీస్తు ప్రభువారు ఆయన ఎందుకు భూలోకానికి వచ్చారంటే, ఎందుకు ఆయన తొట్టిలో పడుకొని పొత్తి వస్త్రాలు మనకి ఇచ్చారంటే మహిమ వస్త్రాలు ఇవ్వడానికి. ఎందుకు ఆయన వస్త్రం రక్తంలో ముంచబడిందంటే మనకు రక్షణ ఉల్లాస జయ వస్త్రాలు ఇవ్వడానికి. యేసుక్రీస్తు ప్రభువారు పునరుద్ధానుడైన తర్వాత ఆయన మహిమ వస్త్రం ధరించాడు. నిజమే, ఆలోచన చేయండి. మరి మోషే గారు సినాయి పర్వతం మీద నుండి కొండ మీద నుండి దిగి వస్తూ ఉన్నప్పుడు ఆయన మహిమతో కప్పబడ్డాడు. నిర్గమకాండం ముప్పై నాలుగు ముప్పై నాలుగు. అలాగే యేసుక్రీస్తు ప్రభువారు మరి మత్తయి సువార్త పదిహేడవ అధ్యాయం మొదటి నుండి చదువుకుంటూ వస్తే ఆయన రూపాంతరం చెందారు. నూట నాలుగవ కీర్తనలో ఆయన వస్త్రము వెలుగువలే ఉన్నదన్నారు. కనుక వస్త్రం అనేది ఈరోజు క్రీస్తు ప్రభువారు మహిమతో నింపబడిన వస్త్రం కలిగి ఉన్నారు. నిజమే, అదే వస్త్రం మోషే గారు సన్నిధిలో ఉండి సంపాదించుకున్నారు. కనుక సన్నిధిలో మనం ఉంటే మనకు దేవుడిచ్చే వస్త్రము మోషే గారు ముఖము ఇశ్రాయేలైన వారు చూడలేకపోయారు, ఇశ్రాయేలైన వారు చూడలేకపోయారు, ముసుగు వేసుకున్నాడు. ఆలోచన చేయండి, వారందరూ ముసుగు వేసుకోకుండా ఉండాలంటే మీరెందుకు ముసుగేసుకోవాలి? మహిముంద నాకు కదా, ప్రకాశమానమైన వెలుగుంది నాలో కదా, నేను మీ అందరి క్షేమం కొరకు ముసుగేసుకుంటున్నాను, ముసుగేసుకున్నాడు. ఒకవేళ మోషే గారు ముసుగు తీసాడు అనుకోండి, ఆయనలో ఉన్న మహిమ ఇశ్రాయేలు మీదకి వస్తుంది, ఆయన ముఖము ప్రకాశిస్తూ ఉంది. మోషే గారు సీనాయి పర్వతం మీద ఉన్నప్పుడు ఆ స్పంజిని నీళ్ళల్లో ముంచితే ఆ స్పంజిలోకి నీళ్ళు ఎలా వస్తాయో, దేవుని ఎదురుగా కూర్చున్నాడు కనుక మరి ఆయనలో ఉన్నట్టు మహిమంతా మోషే గారిలోకి వస్తూ ఉంది.
అందుకే మోషే గారి ముఖము ప్రకాశించింది. మొదట నలభై దినాల్లో మోషే గారికి ఇచ్చింది పది ఆజ్ఞలు, ఐదు కాండాలు. మరలా దేవుని సన్నిధిలో మరో నలభై దినాలు ఉన్నప్పుడు మరి మహిమ వస్త్రం ఇచ్చాడు. మోషే ముఖం ప్రకాశించింది. దేవుడిచ్చిన గొప్ప సర్టిఫికేట్ అన్నమాట ఇది. దేవుని సన్నిధిలో మనం కనుక మరి ప్రాకులాడే వారు అయితే దేవుడు మహిమ వస్త్రం ఇస్తారు. కనుక క్రీస్తు ప్రభు వారి యొక్క వస్త్రం ఎందుకు రక్తములో ముంచబడిందంటే మనకు మహిమ వస్త్రాలు ఇవ్వడానికి. అలాంటి మహిమ వస్త్రాలతో కప్పబడి మహిమల రాకడకు మరి సిద్ధపడి మరి పెండ్లి కుమారుడైన ఆ ప్రభువుని సన్నపునార నీతి క్రియల పరిశుద్ధ మహిమ వస్త్రాలు ధరించి ప్రభువుని చేరుకునే ధన్యత దీవెన ప్రభువు మనందరికి ప్రసాదించును గాక. ఆమేన్.